కులాలకు సంబంధించిన నాయకులందరూ మహానుభావుడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర ఆయన దగ్గరకు వచ్చి మొరపెట్టుకోవాలి మన మొర అని చెప్పేసి వీళ్ళందరం సమీకరి సమీకరించబడి వేళ ఇక్కడకు రావడం జరిగింది. ఎందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికి వచ్చి మేము మొరపెట్టుకున్నామంటే, ఆయన రాజ్యాంగంలో ఆవేళ విద్యా వైద్యం అనేటువంటిది ప్రభుత్వాల బాధ్యత. ప్రభుత్వాలు కనుక విద్యా వైద్యం ఉచితంగా ఇస్తే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేద ప్రజలందరూ, సామాన్య ప్రజానికులందరూ, అంటే irrespective of caste and community సమ సమాజం వైపు నిర్మాణాత్మకంగా ముందుకెళ్తారు. జనంకి కావాల్సింది, ప్రజలకు కావాల్సింది విద్యా వైద్యమే కాబట్టి వాటిని ఉచితంగా అందజేయాలి. ఏ ఏ ప్రభుత్వాలు అయితే ఏర్పడ్డాయో ప్రజాస్వామిక పునాదుల మీద ఏ ఏ ప్రభుత్వాలు అయితే ఏర్పడి ప్రభుత్వాలు నిర్వాహకంగా ముందుకు తీసుకెళ్తున్నాయో, ప్రభుత్వాలు ఏర్పడ్డాయో వాళ్ళు తప్పకుండా ప్రభుత్వాధినేతలు విద్యని వైద్యాన్ని సముచితంగా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అందజేయాలనే ఉద్దేశంతో ఆయన కాన్స్టిట్యూషన్లో రాస్తే, ఈవేళ రాజ్యాంగాన్ని అతిక్రమిస్తూ ఈవేళ సంపద సృష్టిస్తానని చెప్పేసి కళ్ళబొల్లి కబుర్లు ఆడినటువంటి చంద్రబాబు నాయుడు ఈవేళ అధికారంకి రాగానే ఏ పదిహే పదిహేడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రాజ్యానికి వచ్చిన తర్వాత పదిహేడు కాలేజీలు ప్రభుత్వపరమైనటువంటి కాలేజీలు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంటే కేంద్రాన్ని ఒప్పించి ఈవేళ కేంద్రం కూటమిలో అయినప్పుడు ఆవేళ లేకపోయినప్పటికీ ఈవేళ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వేళ సమాధానం చెప్పాలి. కూటమిలో లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆవేళ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఒప్పించి పదిహేడు కాలేజీలు తీసుకొచ్చి విద్యని వైద్యాన్ని ప్రజలకు అందజేయాలనేటువంటి సముచితమైన ఆలోచనతో ముందుకు తీసుకొస్తే ఈవేళ పదిహేడు కాలేజీల్ని ప్రైవేటైజ్ చేస్తూ ఈవేళ తనకు సంబంధించిన తాబేదారులకి, తనకు సంబంధించిన సామాజికంగా తనకు సంబంధించిన వ్యక్తులకి వీటిని దారాదత్తం చేసి తనకు తాను వ్యక్తిగతంగా సంపద సృష్టించుకోవాలనే ఒక దౌర్భాగ్యమైన కుట్రతో ఈవేళ పదిహేడు కాలేజీల్ని ప్రైవేటైజ్ చేసేటువంటి దౌర్భాగ్యమైన కుట్రని ఖండిస్తూ ఈవేళ రోడ్డు ఎక్కడం జరిగింది. కేవలం.